C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. వైభవంగా కట్ట మైసమ్మ దేవాలయ వార్షికోత్సవ వేడుకలు దర్శించుకున్న నేతలు, ప్రముఖులు, భక్తులకు అన్నదానంలో పాల్గొన్న విఠల్ నాయక్. మమ్మేలు కట్టమైసమ్మ తల్లి అంటూ భక్తులు అమ్మవారిని వేడుకున్నారు. బుధవారం తాండూరు పట్టణం ఆదర్శనగర్లోని కట్టమైసమ్మ దేవాలయంలో ఆలయ పునర్నిర్మాణ ద్వితీయ వార్షికోత్సవ వేడుకలు మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్, వినాయక గ్రూప్స్ అధినేత వర్జా విఠల్ నాయక్ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకున్నారు. వార్షికోత్సవం సందర్భంగా దేవాలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు, అలంకరణ చేశారు. అదేవిధంగా దేవాలయంలో హోమం, ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. దేవాలయ వార్షికోత్సవం సందర్భంగా మార్కెట్ కమిటీ చైర్మన్ పట్ల బాలరెడ్డితో పాటు మాజీ చైర్మన్ విఠల్ నాయక్, స్థానిక నాయకులు రజనీకాంత్, బంటు వేణుగోపాల్, ఆలయ కమిటీ సభ్యులు అమ్మవారిని దర్శించుకొని పూజలు నిర్వహించారు. అదేవిధంగా ఆలయంలో భక్తులకు అన్నదానం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో విఠల్ నాయక్ తో పాటు భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా విఠల్ నాయక్ మాట్లాడుతూ అమ్మవారి ఆశీస్సులతో వచ్చే దుర్గామాత నవరాత్రి ఉత్సవాలను వైభవంగా జరుపుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో దేవాలయ కమిటీ అధ్యక్షులు సురేష్, ఉపాధ్యక్షులు నవీన్, ప్రధాన కార్యదర్శి వేణుగోపాల్, సభ్యులు Patnam Ramesh, Chintupalli Sudhakar, Rajesh, T Ramulu, Sudhakar, mechanic Papaiah, B Krishna, Narsimlu, Anjilaiah, Alampalli Prakash, అర్చకులు చంద్రకాంత్ స్వామి, మహిళా సభ్యులు లావణ్య, భ్రమరాంబ, లలిత, స్వాతి, దీప, దివ్య తదితరులు పాల్గొన్నారు.
శ్రీకాంత్ నామధేయస్య, పుష్పలతానామధేయస్య, పుష్పలతానామధేయస్య, సహస్ర అమృతానామధేయస్య, భ్రమరానామధేయస్య, సహకుటుంబస్యానాం దుర్గగోత్రస్య అనిల్ కుమార్ నామధేయస్య, శశికళా నామధేయస్య, సహకుటుంబస్యానాం సహ సదస్యానాం కృష్ణగోత్రస్య శ్రీనివాస్ నామధేయస్య, స్మితా నామధేయస్య, సహకుటుంబస్యానాం దేవకుమార్ నామధేయస్య, శ్రీకృష్ణ నామధేయస్య క్షేమ స్థైర్య ధైర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం మాత కట్టమైసమ్మ దేవత అనుకూల్యత ఫలసిద్ధ్యర్థం అర్చన పూజ అహం కరిష్యే.
కార్యక్రమం నెక్స్ట్ రాబోవు దసరా నవరాత్రులు పది రోజులు కూడా ఇక్కడ అమ్మవారికి డైలీ ఒక అవతారం రూపంలో అమ్మవారికి అందరికీ దర్శనమిస్తుంది. కాబట్టి భక్తాదులందరి పైన కూడా అమ్మవారి యొక్క కృపాకటాక్షలు ఉండాలని కోరుతున్నాను. శ్రీమాత్రే నమః.
మాతాకి జై. ఈరోజు రెండవ వార్షికోత్సవ సందర్భంగా గుడి ప- గుడి కొ- ఆ, నూతన విగ్రహ ప్రతిష్టాపన జరిగి రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇవాళ ఆ, వార్షికోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు ఉదయం నుంచి అనేక కార్యక్రమాలు, ఆ, అమ్మవారికి కుంకుమార్చన, తర్వాత అభిషేకము, తర్వాత హోమము, తర్వాత గణపతి గణపతి పూజ, ఇవన్నీ కార్యక్రమాలు జరుపుకోవడం జరిగింది. ప్రతి రోజు ప్రతి స- మంగళవారం, శుక్రవారం కూడా మహిళల చేత ఇక్కడ ఆ, లలిత పారాయణం జరుగు జరుగుతుంది. అదేవిధంగా ఈ నవరాత్రులు కూడా ఆ, ఘనంగా జరుపుకోవడానికి కమిటీ వారు నిర్ణయించడం జరిగింది. అమ్మవారి కృపా కటాక్షాలు అందరికీ ఉండాలి, అందరూ పాల్గొని నవరాత్రులు కూడా విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
కట్టమైసమ్మ టెంపుల్ యొక్క రెండవ వార్షికోత్సవానికి చేసినటువంటి భక్తులందరికీ ధన్యవాదాలు. అలాగే ఇక్కడ ఈ ఆదర్శ కృష్ణానగర్లో మంచి గుడి అంటే వినాయక గుడి తర్వాత అమ్మవారి టెంపుల్ ఉంది. సో ఇక్కడ భక్తులందరూ చాలా పెద్ద ఎత్తున వస్తారు. అమ్మవారి కోరికలు చాలా ఉన్నాయి. అలాగే ఇంతకుముందు కూడా ఎమ్మెల్యే కలిసి కాలనీ వాసులు కానీ ఎమ్మెల్యే గారు కానీ వెయ్యి గజాలు కావాలని కోరుకోవడం జరిగింది. దాని కూడా ఎమ్మెల్యే గారు దాని కూడా స్పందించారు. తొందరలో అది నెరవేరాలని చెప్పి అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
శ్రీ శ్రీరామ్. శ్రీ కట్టమైసమ్మ పాతకుంట అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన అయిన తర్వాత ఇది రెండో సంవత్సరం వార్షికోత్సవం జరు జరుపుకుంటున్నారు. మరి ఇక్కడ ప్రతి శుక్ర మంగళవారాలు శ్రీ లలిత సహస్రనామ మహిళలు అందరూ కూడా చక్కగా ఇక్కడ భజనలు భజన కార్యక్రమాలు కానీ, పూజలు కానీ, యాగాలు కానీ ఇక్కడ అన్నీ కూడా నిర్వహిస్తారు వాళ్ళు. మరి ఈ అభి ఈ ఆలయాన్ని ఇదే విధంగా అప్పుడు చిన్న ఉండే, ఈ తర్వాత రాను రాను ఈరోజు చాలా పెద్ద గుడి గుడి విఠల్ నాయక్ గారు కానీ, మరి ఆలయ కమిటీ గారు కానీ, ఈ కాలనీ వాసులు పెద్దలందరూ కూడా కలిసి ఆలయ ఆలయాన్ని పెద్దగా నిర్మించారు. ఇది రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఈ పక్కన వెయ్యి గజాలు మేము అనుకోవడం జరిగింది. ఈ వెయ్యి గజాల ద్వారా ఖచ్చితంగా ఎమ్మెల్యే గారికి కోరుకోవడం జరుగుతుంది. ఈ వెయ్యి గజాలు ఏదైతుందో ఈ పార్క్ ద్వారా కానీ, ఆలయ కమిటీ నిర్మాణం, ఆలయ కమిటీకి షెడ్ ద్వారా పెద్ద భవన నిర్మాణానికి ఎమ్మెల్యే గారు మరి ప్రస్తుత వీళ్ళందరూ కూడా సహకరించాలని చెప్పేసి కోరుతూ ఈ అవకాశం.
ఈరోజు తాండూరు పట్టణంలో ఆదర్శ నగర్లో వెలిసిన కట్టమైసమ్మ రెండవ వార్షికకు ఇచ్చేసిన మన హిందూ బంధువులు, మా కమిటీ సభ్యులు, మన దాంతోపాటు మన బంటు వీరన్న, రజనీకాంత్ అన్న, రమేష్ అన్న, సుధాకర్ అన్న, మన మహేష్ అన్న, మహిళా అందరూ కూడా భక్తులకు అందరూ కూడా ఈరోజు శుభాకాంక్షలు. మనము పోయిన ఒక ఒక వారం కిందటనే గణపతి నవరాత్రులు జరుపుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా రాబోయే రోజు అమావాస్య అయినాక మరి అమ్మవారి నవగ్రహాలు కూడా ప్రారంభమవుతుంది కాబట్టి మనము అందరం కూడా హిందూ సాంప్రదాయం ప్రకారం కూడా ఖచ్చితంగా మరి ఇప్పుడు కూడా మన దినదినంగా అమ్మవారి మరి చాలామంది తుల్జాపూర్కు ఇక్కడ తాండూరు నుంచి కూడా పాదయాత్ర పోతుంటారు. అదేవిధంగా చాలామంది తుల్జాపూర్లో అన్నదానం కూడా చేస్తుంటారు. ఆ రకంగా అమ్మవారి యొక్క అవతారం ఈ ప్రపంచం మొత్తం ఉంది కాబట్టి మనం కూడా రాబోయే రోజుల్లో కూడా మన యొక్క ఆలయము అభివృద్ధి చేసుకోవాలి మందరం మంది కలిసి. దాంతోపాటు మరి ఇక్కడ పక్కల ప్రభుత్వ స్థలం ఉంది కాబట్టి ఎమ్మెల్యే గారు కూడా కోరడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా ఖచ్చితంగా వేనడం ఉండే వేనడం మొదలు చెప్పిండు, ఖచ్చితంగా ఒక వెయ్యి గజం ఇప్పిస్తా, దాంతోపాటు మహిళా వాళ్ళకు కూడా ఇక్కడ ఏం కావాలో అది కూడా ఖచ్చితంగా ఇప్పిస్తాను. కాబట్టి మరి ఈరోజు మరి భక్తులు ఇంత పెద్దగా వచ్చి మన ఒక రెండవ వార్షికము విజయం చేసినందుకు అందరి కూడా మన గుడి సభ్యుల తరపు నుంచి అందరి తరపు నుంచి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్, జై కట్టమైసమ్మ, జై భవానీ మాత. చిన్న సభకు ఫోటో కరెక్ట్ కవర్ చేయి, మళ్ళీ వీడియో కూడా
ఒక ఫోటో తీసా అన్న, ఇక్కడ చూడన్న.
తీసుకో.
రైట్.
చిన్న చిన్న
ఇక ఇక చిన్న అన్న, ఒక నిమిషం సార్. సార్.
మేమందరం కవర్ అయినామా? కొన్ని వీడియో కూడా ప్రకాష్.
నడవాలి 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 నడవాలి.